హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శివయ్యకు బిల్వ పత్రాలను ఎందుకు సమర్పిస్తారో తెలుసా అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసం అంటే శివునికి ఎంతో ప్రీతికరమైనది. శివయ్యను పూజించే సందర్భంలో బిల్వ పత్రాలను తప్పక ఉపయోగిస్తారు. ఈ ఈ సందర్భంగా శివయ్యకు బిల్వ పత్రాలను ఎందుకు సమర్పిస్తారు, దీనివల్ల లాభం ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది ఆగస్టు ఐదో తేదీ సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. ఈ సా ఈ మాసంలో శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పరమేశ్వరుని ఆరాధనతో ప్రతి ఒక్కరూ బిల్వపత్రాలను సమర్పిస్తారు. మూడు ఆకులతో ఉండే బిల్వపత్రం బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రిమూర్తులకు ప్రతీకగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం బిల్వపత్రాలలోని మూడు ఆకులు శివునికి శివుని మూడు నేత్రాలను సూచిస్తా సూచిస్తాయి. హిందువులతో పాటు జైనులు కూడా బిల్వపత్రాలను చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అందుకే శ్రావణ మాసంలో భోలా శంకరుని పూజలో బిల్వపత్రం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సందర్భంగా శివునికి సమర్పించే బిల్వపత్రాలు ప్రాముఖ్యత ఏమిటంటే, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దిశలో బిల్వ బిల్వ మొక్కను నాటాలి. వాస్తు శాస్త్రం ప్రకారం సంతోషకరమైన జీవితం గడపాలనుకునేవారు ఇంటికి వాయువ్య దిశలో బిల్వ బిల్వ మొక్కను నాటాలి. ఇలా చేయడం వల్ల సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. ఒకవేళ అక్కడ కుదరకపోతే ఉత్తర, దక్షిణ దిశల్లో బిల్వ మొక్కను నాటడం వల్ల మీ కుటుంబం జీవితంలో మీ కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో శాంతి, సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. దేవుళ్ళు రూపాలు. హిందూ మత విశ్వాసం ప్రకారం బిల్వపత్రం పార్వతీదేవి చెమట నుంచి ఉద్భ ఉద్భవించింది. ఈ బిల్వపత్రంలో పార్వతీమాత అన్ని రూపాలు ఉన్నాయని నమ్ముతారు. బిల్వ చెట్టుకు సంబంధించిన ఆకులలో ఆకులల్లో పార్వతీదేవి, కొమ్మలల్లో శివుడు, దాక్షాయిని పండ్లల్లో కాత్యాయని, పూలల్లో గౌరీ, వేరుల్లో గిరిజ, మొక్కల్లో లక్ష్మీదేవి ఉంటారని చెబుతారు. శివపురాణం.
ఎవరైతే సంతానం లేమి సమస్యలో ఇబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వా వారందరూ బిల్వ చెట్టు కింద శంకరునికి పూజిస్తే లేదా శివ లింగాన్ని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని శివపురాణంలో పేర్కొనబడింది. బిల్వ మొక్కను నాటడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే బిల్వ మొక్కలను పొరపాటున కూడా తొలగించకూడదని గుర్తుంచుకోండి. ఎందుకంటే దీనివల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే ప్రమాదం ఉందని పండితులు చెప్తున్నారు. పూర్వీకుల అనుగ్రహం కోసం పితృదోషంతో బాధపడుతున్నవారు లేదా పితృదోష కారణంగా సమస్యలు ఎదుర్కొంటున్నవారు, పూర్వీకుల అనుగ్రహం కోరుకునే వారంతా బిల్వ చెట్టుకు ప్రతిరోజు నీరు సమర్పించాలి. శివపురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తి లేదా మరణించిన వ్యక్తుల ప్రార్థ దేవ దేహాలను బిల్వ చెట్టు కింద దహన సంస్కా సంస్కారాలకు తీసుకెళ్తే అందులోని ఆత్మ మోక్షాన్ని పొంది శివలోకానికి చేరుతుందని చాలామంది నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.